దేని కొరకు తెలుసా? వాళ్ళ భర్త బతుకున్నప్పుడు ఒక సభ్యత్వం తీసుకున్నాడు ముప్పై రూపాయలు బీఆర్ఎస్ పార్టీ. ఆ ముప్పై రూపాయల సభ్యత్వంతో ఆయన చనిపోయాడు కాబట్టి కేసీఆర్ గారు ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు చెక్కు పంపించాడు ఒక్కొక్కరికి. కేసీఆర్ స్వయంగా పంపి సంతకం ఉంది, కేసీఆర్ సంతకం ఉంది. కేసీఆర్ గారు పార్టీ తరపుకి వెళ్ళి పార్టీ కార్యకర్త చనిపోతే ఆదుకోవాలనే ఉద్దేశంతో ఆ కుటుంబానికి ముగ్గురు ఇలా నిన్న ముగ్గురికి ఇచ్చినాం తెలకపల్లిలో. అంటే ఎవరైనా కార్యకర్త చనిపోతే పార్టీకి వెళ్ళి వాళ్ళకు పది లక్షల రూపాయలు, వాళ్ళ ఇంట్లో భార్య ఉంటే భార్య, కొడుకు ఉంటే కొడుకు, ఎవరు పెద్దవాళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చే కార్యక్రమం. మరి ఇంతకుముందు ఓట్లు వేయలేదా? మరి ఏ పార్టీ ఇచ్చింది మనకు? ఇయ్యలే. మరి బీఆర్ఎస్ పార్టీ ఇస్తారు కదా. అంటే పునిచిన పుట్టిలో కడుపు, తల్లి కడుపులో పడ్డప్పటి నుంచి, తల్లి కడుపులో ఆ పిండం పడ్డప్పటి నుంచి పుట్టే వరకు పన్నెండు వేలు పదమూడు వేలు, ఇక అన్నీ పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఏదో రకంగా ప్రభుత్వం ఆ కుటుంబాన్ని ఆదుకుంటుందని చెప్పడానికి నేను ఈ ప్రయత్నం చేస్తాను తప్ప వేరేం లేదు.
ఉండు అక్కడ ఒక నిమిషం, ఒక నిమిషం.
ఓకే.